నేటి మాట విన్నారు. శ్రోతలు ఉదయ సమీరాలు వింటున్నారు. ఇప్పుడు తెరచిన తాళం కప్ప నాటిక, రచన శ్రీ మహాభాష్యం కాశీ విశ్వనాథ్, నిర్వహణ శ్రీ రాంభట్ల నృసింహ శర్మ. వినండి తెరచిన తాళం కప్ప.
లలిత, అమ్మాయి లలిత.
వస్తున్నాను అత్తయ్య గారు.
నీ స్నేహితురాలు వచ్చిందమ్మా, పేరు ప్రమిళ అట. లోపల కూర్చోమని చెప్పానులే.
పూజలో ఉన్నాను, వస్తున్నానని చెప్పండి.
అలాగేనమ్మాయి.
ఏమే ప్రమీల, బాగున్నావా?
బాగున్నానే.
ఏమే, నువ్వు మీ ఆయన పెళ్లికొస్తారని ఎంత ఆశగా ఎదురు చూసానో తెలుసా?
అప్పుడు రాకపోయినా ఇప్పుడు వచ్చానా లేదా?
అలా అంటే మరి ఏమనగలను, నీ రాకే మాకు సంతోషం.
ఒసే, ఈ ఇల్లు మీ సొంతిల్లేనా?
ఈ ఇల్లు మా సొంతిల్లేనే. మరొక విషయం, ఈ ఇల్లు మా వారి పేరునుందట.
సరే, అది అలా ఉంచు. మీ అత్తగారు గాని బామ్మగారు గాని తాళాలు నీ చేతికేమైనా ఇచ్చారా ఏమిటి?
అలాంటిదేమీ లేదే. అయినా నీ మాటలు నాకేం అర్థం కావట్లేదే. తాళాలు ఇవ్వడం ఏంటి? నీకు చిన్నప్పటి నుంచి గాబరా, ఇంత చిన్న విషయం కూడా భూతద్దంలో పెట్టి చూస్తావు. ఇంతకీ ఏమైందే?
అయ్యో, అంత చిన్న విషయం తీసి పారేకే. మా అత్తగారిల్లే నా పాలిట ఒక శాపంలా తయారైంది.
నీ ఇల్లు నీకు శాపమా? అంటే?
చెప్తాను విను. నాకు పెళ్ళైన నెల రోజుల తర్వాత మా అత్తగారింట్లో జరిగిన కథ చెప్తాను విను.
ప్రమీలా, ప్రమీలా!
వస్తున్నా అత్తయ్యా.
చూడమ్మా, పెళ్ళైన నెల రోజులు అక్కడా ఇక్కడా తిరగడం వల్ల నువ్వెప్పుడొస్తావా అని ఎదురు చూస్తూ నీకొక బాధ్యత అప్పచెప్పాలనుకుంటున్నాను.
ఏమిటత్తయ్యా?
రాజాగాడు నాకొక్కడే కొడుకు. నీలాంటి కలవారి అమ్మాయి దొరకడం మా అదృష్టం. డబ్బుకు మించి నీలో మరింత వినయం, విధేయత అవి చూస్తుంటే ఈ బాధ్యత నీకే అప్పచెప్పాలని అనుకుంటున్నాను. ఈ ఇంటి తాళాలు నీకు ఈ రోజు నుండి ఇస్తున్నాను. ఏ ఇంట్లోనూ లేని ఆచారం మన ఇంట్లో మా ముందు తరం వారి నుండి వస్తున్నదమ్మా.
అదేమిటత్తయ్యా?
చూడమ్మా, ఈ తాళాలు మా రాజాగాడి కన్నా ఎక్కువగా చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఏరియాలో పెద్దిల్లు మనదే.
అవును.
మీ మావగారు మీసాల రామయ్య గారు అంటే చాలు, అంత పెద్ద పేరు. అందుకని అందరి కళ్ళు మన ఇంటి మీదే ఉంటాయి. కాబట్టి ఈ తాళాల్ని 2 గదులు తప్పించి మనకున్న ఈ 20 గదులకి వెయ్యడం మర్చిపోవద్దు.
అలాగే అత్తయ్యా.
అమ్మయ్యా, నా మనసు తేలికైంది. సరే, నేను వస్తానమ్మా, అవతల ఒంటిట్లో చాలా పనుంది.
అలాగే అత్తయ్య. మరి వంటలో నేను కూడా సాయం చేయనా మీకు?
వద్దమ్మా, వంట పని నువ్వేమీ చేయనక్కర్లేదు. నీకేవైనా తినడానికి కావాలంటే అడుగు, నేనే తీసుకొచ్చిస్తాను. హాయిగా కూర్చో టీవీ చూస్తూ.
అలాగే అత్తయ్యా.
ఈరోజు లేచిన వేళ చాలా బాగుంది. తాళాలు నా చేతికి ఇవ్వడమే కాకుండా వంట పని కూడా చేయొద్దనడం ఏదైనా నా అదృష్టమే. ఈ తాళాల మువ్వల సవ్వడితో నడుస్తూ ఉంటే నాకు నేనే కూచిపూడి డాన్సర్లా అనిపిస్తున్నాను.
ప్రమీల, ప్రమీల, ప్రమీలేది? ఈ గదిలో తాళాలు కప్పలు చూస్తూ ఉంటే బహుశా తాళం కప్పలు వేస్తూ ఎక్కడైనా పడిపోలేదు కదా. ఆ మేడం ఇది చివరి గది దాకా వెళ్ళి ఉంటుంది. ప్రమీల, ప్రమీల, అరే పడిపోయింది. ప్రమీల, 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 ఏమైంది?
మీరా? నా చెయ్యి వదలండి.
అరే
మిమ్మల్ని చూస్తేనే నాకు కోపంగా ఉంది. మీరు దూరంగా ఉండండి.
నువ్వు చూడు ఏం నీరసంగా ఉన్నావు. నువ్వేమంటున్నావు అసలు నీకు అర్థమవుతుందా? నాకు ఎలాగ అర్థం కావడం లేదు. ఏం ప్రమీల చూడు, నీకు అసలే ఒంట్లో బాగోలేదు. ఇప్పుడు రాత్రి 1 గంట అయింది. పడుకో, రేపు పొద్దున మాట్లాడుకుందాం.
మీరు చూపే సానుభూతి చాలు గాని నా మాటకి ఇప్పుడే సమాధానం చెప్పండి.
ప్రమీల, ఏమిటి?
నేను ఈ ఇంటి కోడల్నా పని మనిషినా?
కూర్చో. అసలు నీకెందుకు వచ్చిందా సందేహం? మా అమ్మ నీకు ఏం లోపం చేసింది కనుక ఏ ఇంటి కోడలకి జరగని ముచ్చట్లు నీకు ఇంట్లో జరుగుతున్నాయి.
మరే
అవునా? డబ్బున్న అమ్మాయివని ఈ ఇంటి తాళాలు భద్రంగా నువ్వు వేస్తావని నీ చేతికిచ్చింది. హాయిగా తినుండక నీకెందుకు చెప్పు అనుమానాలు?
ఈ ఇంటి తాళాలే నాకు ఒక మానసిక సమస్య. లెట్రిన్ బాత్రూమ్ తప్పించి ఉన్న ఈ 20 గదులకి రాత్రి తాళాలు వేసేసరికి నా ఆరోగ్యం క్షీణించిపోయింది. ఏదో మీ అమ్మగారు మొదట్లో తాళాలు ఇస్తే సరదా పడ్డాను గాని అసలైన బీరువా తాళాలు మీ అమ్మగారి దగ్గర, ఈ పనికి మాలిన కొంప తాళాలు నా దగ్గర.
ప్రమీల, మాటలు సరిగ్గా రాని.
ఎందుకండి అంత కోపం? పోనీ ఆ ఉన్న గదుల్లో ఏమున్నాయి గనక? ఓ గది వంటిల్లు, రెండోది ఆవకాయ జడీలు, మూడోది దేవుడి గది, నాలుగోది డైనింగ్ హాలు, ఐదోది భోషాణం పెట్టెలు, ఆరోదంతా చెత్త చెదారం.
చాలు చాలు చాలు. ఏమిటి ఏమిటి నీ ఉద్దేశం? ఇందాక నుంచి ఊరుకుంటున్నాను, తెగ వాగుతున్నావు. అర్ధరాత్రి గట్టిగా అరుద్దామంటే నోరు మూస్తావా లేదా? స్త్రీ ఓర్పు గలది, భూదేవితో సమానమని ఎంత కష్టమైనా ఓర్చుకునే శక్తి స్త్రీలోనే ఉంటుందంటారు. అది పురాణాలకే పరిమితం అన్నమాట. అన్నిటికీ మగాళ్ళతో సమానం అంటూ తగులాడడం మాత్రం బాగా తెలిసింది. ఈ ఇంటి వెనక ఎంత కథ, ఎంత కథ ఉందో తెలుసా నీకు? ఈ ఇంటి కోసం మా నాన్న 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు.
ఇది నిజమా? మరి ఇన్నాళ్ళు నాకు చెప్పలేదే?
తెలిస్తే మాత్రం నీకేం లాభం? ఏం లాభం, బాధపడ్డం తప్ప. అయినా సమయం వచ్చింది, అడిగావు కాబట్టి చెప్తున్నాను విను. మా నాన్నకి డబ్బున్న సంబంధం చూసి ఓ అమ్మాయితో పెళ్లి చేశారు.
పెళ్ళి వారం రోజుల తర్వాత మా నాయనమ్మ అయ్యో ఇప్పుడు నీకు ఇచ్చినట్టే మా అమ్మ తాళాలు ఇచ్చింది ఆవిడికి. తీసుకున్న కొన్నాళ్ళకి మా నాన్న మొదటి భార్య.
అయ్యయ్యో,
అంత కంగారు పడవలసిందేం లేదు, ఆవిడుంది, ఆవిడ శక్తి పోయింది, తాళాలు వేయలేక మంచాన పడిపోయింది.
అమ్మో,
రెండోసారి మా నాయనమ్మ మధ్యతరగతి సంబంధం చూసి పెళ్లి చేసింది. పెళ్ళైన కొన్నాళ్లకు మళ్ళీ మా నాయనమ్మ తన కోడలికి ఏమిచ్చింది?
తాళాలు ఇచ్చింది.
Very good, there you are. ఓ నెల రోజుల తర్వాత ఆవిడ పరిస్థితి డిటో. కోడలు వచ్చి తనకేదో సేవలు చేసేస్తుందని ఆశించిన మా నానమ్మ తానే తిరిగి కోడలికి సేవలు చేయాల్సి వచ్చింది.
పాపం.
నీలా పాపం అనుకోలేదు ఆ వీధిలో వాళ్ళు. మా ఇంట్లో ఏవో ఆత్మలు తిరుగుతున్నాయట, అందుకని అలా మంచాన పడ్డారు వాళ్ళంతా అని అనడంతో మా నానమ్మ వెంటనే భూత వైద్యుణ్ణి ఇంటికి రప్పించింది.
అమ్మో
నువ్వెందుకు కంగారు పడిపోతావు, కాసేపు ఉంటే నీకు అదే పరిస్థితి, జాగ్రత్తగా విను.
బాబు.
ఆ భూత వైద్యుడు ఈ పెద్దమ్మని చిన్నమ్మని కూర్చోబెట్టి పూజలు మొదలుపెట్టాడు. వాళ్ళకి కాదు, వాటిని పట్టిన భూతాల కిట్ట. సరే, ఆ కథ అలా ముగిసింది.
ఆ తర్వాత ఏమైంది?
విను విను విను. మా నాయనమ్మ వాస్తు బాగోలేదు ఇంటికి అని వాస్తు శాస్త్రవేత్తను పిలిచి ఇల్లంతా శాస్త్ర ప్రకారం తను చెప్పినట్టు మార్పులు చేయించిందే. ఫలితం మాత్రం శూన్యం. దాంతో మా నాయనమ్మ మంచం పెట్టింది.
అయ్యయ్యో.
ఆ తర్వాత మా అమ్మ ఈ ఇంటికి మూడవ కోడలుగా వచ్చింది.
అదా.
ఎవరది? అమ్మ. అమ్మా, నువ్వు ఇంకా పడుకోలేదా?
లేదురా, నిద్ర పట్టలేదు. ప్రమీల, మా వాడు చెప్పిన కథ విన్నావుగా?
విన్నానత్తయ్య.
అదిగో, అప్పట్నుంచి మంచం మీద ఉన్న మీ అత్తగారులిద్దరూ తాళాలు తాళాలు అని కలవరిస్తారు తప్ప రామ కృష్ణ అనే పదాలు వాళ్ళ నోటి వెంట రావు. ఈ ఇంటి పరిస్థితి చక్కదిద్దే బాధ్యత నీదేనమ్మా మరి.
సరే, దానికి నా దగ్గర పరిష్కార మార్గం ఉంది.
ఏమిటో ఆ పరిష్కారం?
ఈ ఇంట్లో 3 పెద్ద గదులు మనకి చాలు. ఆ ఉన్న 17 గదులు అద్దెకిచ్చేద్దాం.
భేష్,
ఈ పట్టణంలో ప్రతి ఒక్కరికి ఇల్లు దొరకడం కష్టంగా ఉంది కాబట్టి కాలేజీ పిల్లలకి అద్దెకిస్తున్నామంటే ఎవరైనా వస్తారు. మనకా అద్దెలు వస్తాయి, తాళం కప్పలు వేసి ఈ తిప్పలు నాకు తప్పుతాయి.
good idea, good idea.
Lalitha, అది జరిగిన కథ.
అయ్యో బాబోయ్, తాళాలంటే ఏదో అనుకున్నాను గాని దాని వెనకాల ఇంతటి కథ ఉంటుందని కలలో కూడా ఊహించలేదు. ఒసే ప్రమీల, నువ్వు చెప్పిన కథ విన్నాక తాళాలంటేనే భయం వేస్తుందే. దేవుని దయవల్ల ఇంతవరకు మా అత్తగారు ఏ తాళాల తంట పెట్టలేదే.
అమ్మా లలిత, అమ్మా లలిత.
ఒసే, మీ అత్తగారు వస్తున్నట్టున్నారు.
రండి అత్తయ్య. ఆ చేతిలో ఏమిటో?
నీకోసం ఏ కాసుల పేరో తెస్తూ ఉంటారు.
ఊరుకో, అంతలాగా గుప్పెట్లో ఇమిడిపోయి ఉంది. అంటే రవ్వల దుద్దులై ఉంటాయి.
ఏదమ్మా లలిత, కళ్ళు మూసుకో, చెయ్యి చాపు.
మూసుకున్నాను, చాపాను.
ఇక చూసుకో.
లలిత, దుద్దులా కాసుల పేరా?
తాళాలు గుత్తులు.